Tirumala శ్రీవారి దర్శనం కోసం దేశం నలుమూలల నుంచి వేలాది మంది భక్తులు రోజు తరలి వస్తుంటారు. ఆ భక్తుల్లో కొంతమంది మాత్రం తిరుమలలోనే ప్రత్యేకంగా పవిత్రంగా పెళ్లి చేసుకోవాలని ఆశపడతారు. అయితే వారిలో చాలా మందికి తిరుమలలో పెళ్లి చేసుకోవాలంటే దానికి సంబంధించిన ప్రక్రియ ఎలా ఉంటుంది, ఏం చేయాలి, ఎక్కడ బుక్ చేసుకోవాలి అనే అంశాలపై స్పష్టత లేక పెళ్లి తమ ఇంటి దగ్గర చేసుకొని తిరుమల దర్శనానికి వస్తూ ఉంటారు. అందువల్ల తిరుమలలో పెళ్లి చేసుకోవాలనుకునేవారు తీసుకోవాల్సిన చర్యలు ఏమిటి, ttd అందిస్తున్న సదుపాయాలు ఏంటి, తిరుమలలో పెళ్లి చేసుకోవాలంటే ఆన్లైన్లో స్లాట్ ఎలా బుక్ చేసుకోవాలి వంటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. తిరుమలలో పెళ్లి చేసుకోవాలనుకునే వధూవరులకు తిరుమల తిరుపతి దేవస్థానం ఒక అపూర్వమైన అవకాశం కల్పిస్తుంది. 2016 ఏప్రిల్ 25 నుంచి తిరుమల పాప వినాశనం రోడ్లో ఉన్న కళ్యాణ వేదిక వద్ద ఉచితంగా వివాహాలను నిర్వహిస్తుంది. ఇప్పటి వరకు అంటే 2025 మే 1వ తేదీ వరకు ఏకంగా 26,214 వివాహాలు అక్కడే జరగడం విశేషం. ఈ ఉచిత పెళ్లి కార్యక్రమంలో పురోహితుడు, మంగళ వాయిద్యాలు, పసుపు, కుంకుమ, కంకణం వంటి ముఖ్యమైన సామాగ్రి ttd నుంచే లభిస్తుంది. అయితే వివాహానికి కావలసిన ఇతర సామాగ్రిని మాత్రం వధూవరులే తీసుకురావాల్సి ఉంటుంది. పెళ్లికి వధూవరుల తల్లిదండ్రులు తప్పకుండా హాజరు కావాలి. వారు రాలేని పరిస్థితుల్లో సంబంధిత ఆధార పత్రాలను సమర్పించడం అవసరం. వివాహం అయిన తర్వాత ttd 300 రూపాయల ప్రత్యేక ప్రవేశం ద్వారా పెళ్లి కుమారుడు, పెళ్లి కుమార్తెతో పాటు ఇరువురి తల్లిదండ్రులను కలుపుకొని మొత్తం 6 మందికి ఏటీసీ వద్ద గల క్యూలైన్ మార్గం ద్వారా ఉచితంగా శ్రీవారి దర్శనానికి ttd అనుమతిస్తుంది. అంతేకాకుండా వారికి ఉచితంగా 6 లడ్డూలు కూడా అందిస్తారు. తిరుమలలో వివాహం చేసుకోవాలనుకునే వధూవరులు ttd అధికారిక వెబ్సైట్లోకి వెళ్లి ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకోవచ్చు. వివాహానికి ముందు ఆన్లైన్లో స్లాట్ బుక్ చేసుకునే సదుపాయం కూడా ఉంది. ttd అధికారిక వెబ్సైట్లోకి వెళ్లి కళ్యాణ వేదిక అనే ఆప్షన్ ఎంచుకొని అందులో అబ్బాయి, అమ్మాయి వివరాలను నమోదు చేయాలి. వధూవరులు తప్పనిసరిగా తల్లిదండ్రుల వివరాలను నమోదు చేయడమే కాక ఆధార్ కార్డులను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. వయసు ధృవీకరణ కోసం బర్త్ సర్టిఫికేట్, 10వ తరగతి మెమో, ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్, బర్త్ సర్టిఫికేట్ను జత చేయాల్సి ఉంటుంది. పెళ్లి తేదీ, సమయాన్ని వారే ఎంపిక చేసి అప్లోడ్ చేస్తే ఎక్నాలెడ్జ్మెంట్ స్లిప్ వస్తుంది. దాన్ని తీసుకొని వివాహానికి 6 గంటల ముందు తిరుమలలో కళ్యాణ వేదిక వద్ద కార్యాలయానికి వెళ్లి వివరాలు పరిశీలించాలి. ఏదైనా సందేహాలుంటే 08772263433 నెంబరుకు ఫోన్ చేయవచ్చు. ఈ ఉచిత వివాహానికి కొన్ని నిబంధనలు కూడా తప్పనిసరి. పెళ్లి చేసుకోవాలనుకునే జంట హిందూ మతస్థులై ఉండాలి. అమ్మాయికి కనీసం 18 సంవత్సరాలు, అబ్బాయికి కనీసం 21 సంవత్సరాలు ఉండాలి. ఇరువురికి ఇది మొదటి వివాహమే అయి ఉండాలి. రెండో పెళ్లిళ్ళు, ప్రేమ వివాహాలు ఇక్కడ నిర్వహించేందుకు ttd అనుమతించదు. పెళ్లి తర్వాత అదే వేదిక వద్ద పెళ్లి రిజిస్ట్రేషన్ కూడా చేసుకునే వీలు ఉంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం హిందూ వివాహ సబ్ రిజిస్టర్ కార్యాలయం కళ్యాణ వేదిక వద్ద ఏర్పాటు చేసింది. వయస్సు, నివాస ధృవపత్రాలు, పెళ్లి ఫోటో, పత్రిక, కళ్యాణ మండప రసీదు, వధూవరులకు ఇదివరకు వివాహం కానట్లు స్థానిక ఎంఆర్ఓ నుండి ధృవీకరణ పత్రాలను కళ్యాణ వేదిక వద్ద అధికారులకు సమర్పించి రిజిస్ట్రేషన్ పూర్తి చేయవచ్చు. తిరుమలలో వివాహం చేసుకోవాలనుకునే వధూవరులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ttd కోరుతుంది. తిరుమలలో శ్రీవారి సన్నిధిలో ఈ విధంగా పవిత్రంగా, సాంప్రదాయబద్ధంగా వివాహాన్ని చేసుకోవడం కొత్త జంటకు జీవితాంతం గుర్తుండిపోయే స్వచ్ఛమైన ఆరంభంగా నిలుస్తుంది.